ఈ రోజు నేను ఏమి చెబుతున్నానంటే, దేవునితో ఉన్నవారిని, దేవునిలో ఉన్నవారిని, మోకరించి ప్రార్థన చేస్తున్న వారిని, దేవునికి దగ్గరికి త్వరపడి మనం వస్తుంటే దేవుడు నిన్ను, నీ ఆశను చూస్తాడు, నీ ఆసక్తిని చూస్తాడు, నీ ఉపవాస ప్రార్థనలు చూస్తాడు, నీ కన్నీటి ప్రార్థన చూస్తాడు, నీకున్న దేవుని ఎంతగా ప్రేమిస్తున్నావో ఆ కొలతలు చూస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు నీతో ఉన్నవారు అందరికన్నా నిన్ను హెచ్చైన స్థితిలో దేవుడు ఉంచుతాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాసే దేవుడు కాదు. అందుకే దేవునితో మనము సహవాసం చేయాలి. అదేంటమ్మగారు, దేవుడు కనబడ్డ కదా, దేవునితో ఎలా సహవాసం చేస్తా? మనుషులతో సహవాసం చేస్తే నాకు బాగోలేనప్పుడు, ఆరోగ్యం బాగోలేనప్పుడు, ఒకవేళ ఏదైనా అవసరమైనప్పుడు వారు చేయూతనిస్తారు. మనుషులతో సహవాసం చేస్తే వారు ఏదైనా సహాయం చేస్తారు. దేవుడితో చేస్తే ఏం చేస్తారంటే నేను ఖచ్చితంగా చెప్పగలను, మనుషులతో సహవాసం చేస్తే బూడిదే. మనుషులతో సహవాసం చేస్తే బూడిద మాత్రమే రాలుతుంది. కానీ దేవునితో సహవాసం చేస్తే నువ్వు అంచెలంచెలుగా అంచెలంచెలుగా నువ్వు పై స్థానంలోనే ఉండగలవు. ప్రియమైన దేవుని జనులరా.